అందరికీ నమస్కారం. అమ్మ ఆదర్శ పాఠశాల సంబంధించి మనం App download చేసుకోవాల్సి ఉంటుంది. ప్లే స్టోర్ ఇందులోకి వెళ్ళి ప్లే స్టోర్లో మనం సెర్చ్లో అమ్మ ఆదర్శ పాఠశాల అని మనం టైప్ చేసినట్టయితే మనకు ఇక్కడ వచ్చేస్తుంది. అమ్మ ఆదర్శ పాఠశాల అని రావడం జరిగింది. ఇక్కడ 8.9 MB ఉన్న అమ్మ ఆదర్శ పాఠశాల అని పేరుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ బ్లూ కలర్లో మామూలు కనబడుతుంది. తర్వాత మనకు తర్వాత లోగో వస్తుంది. అమ్మ ఆదర్శ పాఠశాల, ఇది మన ఊరు మన బడి అని కూడా ఉంటుంది. దీన్ని మనం download చేయాలి. Download అయింది. ఇప్పుడు ఓపెన్ మీద క్లిక్ చేసినట్టు ఇట్లా అమ్మ ఆదర్శ పాఠశాల deputation of school department of school education ఇట్లా కనబడుతుంది. వైల్ యూజింగ్ this app, తర్వాత while using this app, while using ఇట్లా మనం అలో అని ఇవన్నీ చేసిన తర్వాత యూజర్ నేమ్ అడుగుతుంది. యూజర్ నేమ్ పై అధికారులు మనకు ఇవ్వడం జరిగింది. ఆ యూజర్ నేమ్ని మనము ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ school యొక్క యూజర్ నేము పై అధికారులు మనకి ఇచ్చి పాస్వర్డ్ మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇది MOMB@123 అనేది కామన్ పాస్వర్డ్ ఇవ్వడం జరిగింది. ఈ కామన్ పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ క్యాప్చా ఎంటర్ చేసి మనం లాగిన్ వెళ్ళినట్టయితే ఇట్లా లాగిన్ అని ఇట్లా ఓపెన్ అవుతుంది. ఈ లాగిన్ ఓపెన్ తర్వాత అమ్మ ఆదర్శ పాఠశాల తర్వాత MOMB అని ఇట్లా కనబడుతుంది కదా. మనం MOMBలో ఉన్న వాళ్ళకు ఆల్రెడీ యూజర్ నేమ్ పాస్వర్డ్లు ఉన్నాయి. కానీ కొత్తగా ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల ఎంపికైన వాళ్ళు మాత్రం యూజర్ నేమ్ పాస్వర్డ్ పెట్టుకోవాలి. పాత వాళ్ళకు అదే యూజర్ నేమ్ పాస్వర్డ్ మీరు నడిపించుకోవచ్చు. ఇక్కడ అమ్మ ఆదర్శ పాఠశాలలో పైన పేరు, తర్వాత school నేము ఇవన్నీ చూసుకోవాలి, యూజర్ ఐడి. తర్వాత ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల అని చెప్పేసి ఇది ఉంది కదా, దీన్ని క్లిక్ చేసినట్టయితే ఇక్కడ అమ్మ ఆదర్శ పాఠశాల క్యాప్చరింగ్ ఆఫ్ ఎగ్జిస్టింగ్ ఫొటోస్ అని ఈ విధంగా మనకు కనబడుతుంది. Committee registration, committee account registration, committee work allotment resolution, in progress works capturing అని ఈ విధంగా కనబడుతుంటుంది. ఇందులో మనము క్యాప్చరింగ్ ఆఫ్ ఎగ్జిస్టింగ్ ఫొటోస్ అంటే ఇది రాదు. ఇప్పటి వరకు మనం ఆల్రెడీ ఫొటోస్ పంపించిన తర్వాత వాళ్ళు ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల నో డేటా అవైలబుల్, మనం అక్కడ కలెక్టర్ ఆఫీసు వాళ్ళు పంపించిన తర్వాత అక్కడ వాళ్ళు అప్లోడ్ చేసిన తర్వాత మాత్రమే మనకు అది కనబడుతుంటుంది. ఆ తర్వాత కమిటీ రిజిస్ట్రేషన్ అన్నప్పుడు ఇక్కడ కమిటీ రిజిస్ట్రేషన్, ఇందులో చైర్మన్, మెంబర్, కన్వీనర్ నేమ్స్ మరి details, అలాగే మెంబర్స్ యొక్క details. మెంబర్స్ అంటే ఒక్కొక్క పాఠశాలలో మరి 5 క్లాసులు అంటే 15 మెంబర్స్, మరి 4 క్లాసెస్ ఉంటే 12 మెంబర్స్, ఇట్లా మెంబర్స్ ఉంటారు. అందరి మెంబర్స్ని కూడా మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మా school వాళ్ళ details నేను ఎంటర్ చేస్తున్నాను. Mobile number, next member convener. ఇది అయిపోయిన తర్వాత యాడ్ details అని ఉన్నది. ఇక్కడ రైట్ సైడ్ ప్లస్ సింబల్ మనకు కనబడుతుంది. ఈ ప్లస్ సింబల్ నొక్కినట్టయితే మెంబర్ నేమ్, మామూలుగా ఒక్కొక్కరి మెంబర్స్ యొక్క నేమ్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళ details కూడా పూర్తిగా నింపాల్సి ఉంటుంది. క్లాసు, క్యాస్ట్ ఇవి కూడా మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సేవ్ కొడితే ఇక్కడ ఒక మెంబరు నేము సేవ్ అయిపోయింది. నేమ్ నెక్స్ట్ ప్లస్, మళ్ళీ ప్లస్ నొక్కాలి, మళ్ళీ సెకండ్ పర్సన్ నేమ్.
ఇక్కడ క్యాస్ట్ బీసీఏ, బీసీబీ మొత్తం మీద ఇవన్నీ details నింపాల్సి ఉంటుంది. ఇలా మనం ఎంటర్ అందరి పేర్లు కూడా ఎంటర్ చేసుకొని పోవాల్సి ఉంటుంది. చేసుకోవడం జరిగింది. ఇట్లా మెంబర్స్ లిస్టు పూర్తిగా అందరినీ మనం సేవ్ చేసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ పూర్తి details నేను పూర్తిగా నింపడం జరిగింది. ఇప్పుడు మా స్కూల్లో ఫస్ట్, సెకండ్, మరి ఫోర్త్, ఫిఫ్త్ ఉన్నారు. అలా సెకండ్ క్లాస్ ముగ్గురు, ఫోర్త్లో ముగ్గురు, ఇక్కడ ఫిఫ్త్లో కూడా ముగ్గురు. ఇలా మనం ఎంటర్ చేసిన తర్వాత ఈ విధంగా కనబడుతుంటుంది. ఇవన్నీ మనం అయిపోయిన తర్వాత సబ్మిట్ కొట్టాల్సి వస్తుంది. సబ్మిట్ కొడితే అమ్మ ఆదర్శ పాఠశాల details సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇలా వచ్చిన తర్వాత నెక్స్ట్ ఆప్షన్కి మనం వెళ్ళాల్సి ఉంది. కమిటీ రిజిస్ట్రేషన్ అయిపోయింది. కమిటీ అకౌంట్ రిజిస్ట్రేషన్, ఇప్పుడు అకౌంట్ రిజిస్ట్రేషన్ మనం చేయాల్సి ఉంటుంది. ఇక్కడ account holder name as per passbook, మరి పాస్బుక్లో ఉన్నదాని ప్రకారంగా మనకు అకౌంట్ నెంబర్ని మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ అకౌంట్ హోల్డర్ నేమ్ అన్నప్పుడు మన పాస్బుక్లో అకౌంట్ details అని ఉంటుంది. అక్కడ అకౌంట్ మనం దాని ప్రకారంగా మనం నింపాల్సి ఉంటుంది. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ పహిల్వాన్పూర్, అసలు యాక్చువల్గా పహిల్ అని వచ్చింది, మరి నేను దాని ప్రకారమే నింపడం జరిగింది. అంటే పాస్బుక్లో మన అకౌంట్ నేమ్ మాత్రం ఈ విధంగానే రావడం జరిగింది కాబట్టి. నెక్స్ట్ మొబైల్ నెంబర్, మామూలుగా హెడ్ మాస్టర్ మొబైల్ నెంబరు మనం ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ IFSC code కూడా ఇక్కడ మనకు అడగడం జరుగుతుంది. ఇక్కడ IFSC code enter చేయగానే కెనరా బ్యాంక్ అనే IFSC code, bank name Canara bank అని రావడం జరిగింది. ఇక్కడ మనం బ్యాంక్ నేమ్ ఎంటర్ చేయాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ అకౌంట్ నెంబర్ని మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అకౌంట్ నెంబరు తప్పు లేకుండా చాలా జాగ్రత్తగా ఈ అకౌంట్ నెంబర్ని మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ అకౌంట్ నెంబర్ మాత్రం పాస్బుక్లో చూస్తూ తప్పు లేకుండా ఎంటర్ చేయండి, లేకపోతే దీనికి ఎడిట్ ఆప్షను ఇక్కడ అయితే లేదు. మన DO లాగిన్లో కానీ కలెక్టర్ లాగిన్లో కూడా లేదు. మరి స్టేట్ మళ్ళీ వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా అకౌంట్ పాస్బుక్ నెంబర్, పాస్బుక్ను చూసుకుంటూ ఒరిజినల్ పాస్బుక్ని మరి దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా మనం అకౌంట్ నెంబర్ని నింపాల్సి ఉంటుంది. ఈ విధంగా మరి అకౌంట్ నెంబర్ని మీరు ఎంటర్ చేసిన తర్వాత కన్ఫర్మ్ అకౌంట్ నెంబర్, మళ్ళీ కూడా దాన్ని అకౌంట్ నెంబర్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇది చాలా జాగ్రత్తగా చేయాలి. అకౌంట్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత మనం చూసుకోవాలి ఒకసారి mobile number, IFSC code, bank name, తర్వాత అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ మన school దాన్ని చూసుకున్న తర్వాత మనం ఇక్కడ సబ్మిట్ కొట్టాల్సి ఉంటుంది. ఇక్కడ సబ్మిట్ కొడితే అమ్మ ఆదర్శ పాఠశాల details సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ. ఈ విధంగా ఇవి కూడా అయిపోయింది. నెక్స్ట్ ఈ కమిటీ అకౌంట్ రిజిస్ట్రేషన్ అయిపోయినాక కమిటీ వర్క్ అలాట్మెంట్ రెజల్యూషన్. ఇక్కడ కమిటీ వర్క్ అలాట్మెంట్ రెజల్యూషన్ ఇట్లా క్లిక్ చేసినప్పుడు upload work allotment resolution copy, మరి వర్క్ అలాకు అలాట్ చేసినట్టు మనం రెజల్యూషన్ రాసుకున్న కాపీని ఇక్కడ ఈ క్లౌడ్ సింబల్ ఇక్కడ నొక్కి మనం ఇక్కడ చేయాల్సి ఉంది. Date of work allotment resolution, మరి ఏ డేట్ను మనం వర్క్ అలాట్మెంట్ రెజల్యూషన్ చేయడం జరిగింది. అలాగే కమిటీ ఫోటో, ఇక్కడ కమిటీ అయితే ఏ రోజైతే కూర్చున్నో ఆ కమిటీ ఫోటోను కూడా మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ కమిటీ ఫోటోని ఇట్లా క్లిక్ చేసినట్టయితే మనకు లాగిన్ ఓపెన్ అవుతుంటుంది. మనకు capture a photo or choose a from gallery. ఇప్పుడు గ్యాలరీలోకి వెళ్ళి నేను చూజ్ చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ ఈ రెజల్యూషన్ సంబంధించి మనకు ఈ కమిటీ ఫోటో ఇక్కడ ఉన్నది కాబట్టి ఈ కమిటీ ఫోటోని ఇక్కడ రెజల్యూషన్ కాపీ పెట్టకుండానే ఫోటో పెడితే ఇక్కడ అమ్మ ఆదర్శ పాఠశాల please upload work allotment resolution copy అని రావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈ రెజల్యూషన్ కాపీ మరియు అలాట్మెంట్ రెజల్యూషన్ ఏ డేట్ నాడు చేసింది అవన్నీ వచ్చినప్పుడు మాత్రమే ఇది సబ్మిట్ అవుతుంటుంది, లేకపోతే ఇది కాదు. ఇన్ ప్రోగ్రెస్ వర్క్ క్యాప్చరింగ్, ఈ కాలంలో ఒక్కొక్క దానికి 5-5 ఫోటోలు మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రొవైడింగ్ డ్రింకింగ్ వాటర్, తర్వాత minor repair, taking minor repair, electrification, తర్వాత renovation and dysfunctional toilets management, తర్వాత నెక్స్ట్ గర్ల్స్ టాయిలెట్, ఇవన్నీ కూడా మనం ఈ 5 ఐటమ్స్ మనం చేయాల్సి ఉంటుంది. ఇక్కడ అవి ఆ ఫొటోస్ మనం తీసి పెట్టుకుంటే తర్వాత మనకు అడిగినప్పుడు అవి ఇవ్వచ్చు ఒక్కొక్క దానికి. ఇది మరి అమ్మ ఆదర్శ పాఠశాలకు సంబంధించిన details. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు చివరిలో కామెంట్ చేయండి, నేను మీ డౌట్ క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాను.